మత్తన్నది జీవితాలను చిత్తు చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ మత్తు ఏ రూపంలో ఉన్నా, అది గంజాయి రూపంలో ఉన్నా, మద్యపానం రూపంలో ఉన్నా, సిగరెట్ల రూపంలో ఉన్నా, మత్తు మందుల రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా మత్తు అన్నది మత్తే. ఈ మత్తు మన యువతను, భావితరాల భవిష్యత్తును నాశనం చేస్తుందనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ మత్తుకు బానిసైన మన యువత పెడమార్గాలు పట్టి తద్వారా ఎన్నో ఘోరాలు, నేరాలు చేస్తున్నారు. కనుక ఈ మత్తు నుంచి మన యువతను రక్షించాలి. ప్రభుత్వాలు ఈ మత్తుని విషయంలో కొంత ఉదాసీనత ప్రవర్తిస్తున్నాయనే చెప్పక తప్పదు. గతంలో అయితే మరీ ఎక్కువగా ఉండేది. ఈరోజు కొంతవరకు తగ్గినప్పటికీ కూడా పూర్తిగా ఈ మత్తు పదార్థాలని నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మద్యపానం నిషేధం గతంలో ఎన్టీ రామారావు గారు చేశారు, కానీ ఫెయిల్ అయ్యారు. కానీ ఆ మద్యపాన నిషేధం అన్నది చేస్తే చాలా బాగుంటుంది. కానీ చేసేందుకు ప్రభుత్వాలు అంగీకరించవు. ఎందుకంటే ప్రభుత్వాలకి అదొక ఆదాయ వనరుగా మారింది. మీరు ఆలోచించండి, ప్రభుత్వాలకు ఆదాయ వనరుగా మారింది. కానీ అదే ప్రభుత్వాలు ఆ సొమ్మును తీసుకెళ్ళి ఆరోగ్యం మీదో లేకపోతే యువతని ఉత్తేజపరిచే విషయాల్లో వాళ్ళని ఎంకరేజ్ చేస్తే యువత బాగుంటుంది, తద్వారా దేశం కూడా బాగుంటుంది. అంతేగాని కేవలం మత్తు మందు మీద లేకపోతే మద్యపానం మీద వచ్చే ఆదాయం ఆదాయంగా మనం పరిగణించలేము. దానివల్ల మన యువత పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. కనుక ముందు ముందు మన ప్రభుత్వాలు మద్యపాన నిషేధం వంటి తెస్తే మంచిది. ఒకవేళ తేలేకపోయినా యువతని కట్టడి చేసే మార్గాలు మాత్రం పరిశోధించాలి. ఎందుకంటే ఈరోజు ఒక 15-16 సంవత్సరాల కుర్రోళ్ళు కూడా ఈ మత్తు బానిస అవడం నేను చూశాను. కనుక ఈ మత్తుని మాత్రం మన యువతకు దూరంగా ఉంచాలి. సౌత్ ఆఫ్రికా లాంటి కొన్ని కొన్ని దేశాలు ఈ గంజాయి అన్నది లేదంటే మద్యం అన్నది చాలా విరివిగా వాడడం వల్ల వాళ్ళు ఎప్పుడూ కూడా దేశానికి ఉపయోగపడే పనులు చేయలేని పరిస్థితిలో ఉంటారు. కనుక మన యువత ఆ మత్తుకి తూగే టైమునే మన దేశ భవిష్యత్తు కోసం లేదా వారి భవిష్యత్తుకైనా ఉపయోగించుకుంటే మన యువత బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతవరకు ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాల ఉపయోగాలు తగ్గాయి. కొంతవరకు కట్టడి చేశారు. అయినప్పటికీ కూడా చాలదు, ఇంకా వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఈ మత్తుకు బానిసైన కూటములు ఈ శ్మశానాల్లోనూ, పాడుపడ్డ పార్కుల్లోనూ, పాత బిల్డింగుల్లోని ఒక అడ్డాలుగా ఏర్పాటు చేసుకొని అటుగా వచ్చే యువతులపై దాడులు చేయడం, లేదంటే వ్యాపారుల మీద దాడులు చేయడం మనం తరచుగా పేపర్లోనూ వార్తల్లోనూ చూస్తూనే ఉన్నాం. కనుక మత్తు పదార్థాల విషయంలో జాగ్రత్త వహించాల్సిన బాధ్యత పూర్తిగా ప్రభుత్వాల మీద ఆధారపడి ఉంది. కనుక ఇకనైనా మేల్కొని ప్రభుత్వాలు ఈ మత్తుకు బానిసయ్యే యువతకి ఉత్తేజం కలిగించే విషయాల్లో మార్పు చెందించినట్టు చేస్తే ఖచ్చితంగా యువత బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. మీకు నా మాటలు నచ్చినట్టయితే మా మై మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మీ జనార్దన్.